ఏంటమ్మా? విజయ, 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 ఏమైంది? మళ్ళీ విజయకేమైంది?
అయ్యగారు, ఆ అమ్మాయి గారి మనసు బాగోలేక మళ్ళీ గద్దలుపులు మూసుకున్నారయ్యా.
పది రోజులుగా ఏదో పాట వింటూ సంతోషంగానే ఉందిగా.
ఏ పాట విని అమ్మాయి గారు సంతోషపడేవాళ్ళు, ఆ పాట పాడే అతనే ఇకపై తన పాట వినకూడదని ఆ ఛాయలకే రావద్దన్నాడు.
నా కూతుర్ని అక్కడికి రానివ్వనన్న వాడిని నా ఇంటికే పిలిపిస్తాను. నా బిడ్డ కోసమే అతన్ని పాడిస్తాను. నా బిడ్డ సంతోషంగా ఉండటమే నాకు ముఖ్యం. ఎక్కడున్నాడు వాడు?
సుబ్బరాయ గారింట్లో.
సుబ్ సుబ్బా.
రండి, ఒక్క నిమిషం, ఇప్పుడే వస్తాను. అయ్యో, నువ్వు బయటికి రాకూడదమ్మా, బుద్ధిగా లోపలే పడుకోవాలి. నా మాట విను, మంచిదాని కదా, బయటికి రాకూడదమ్మా, బయటికి రావద్దు. ఏమిటి విషయం చెప్పండి.
ఏనాడో నా ఇంటి చుట్టూ గిరి చేసుకున్న నేను ఇవాళ జరిగిందంతా మర్చిపోయి మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను. నువ్వు ఏది మనసులో పెట్టుకోకుండా నాకు సాయం చేయాలి.
చావు బతుకుల్లో ఉన్న శత్రువునైనా బతికించేదే వైద్యం. నేను వృత్తికి ఏనాడు ద్రోహం చెయ్యను. గతాన్నంతా ఎప్పుడో మర్చిపోయాను. నా వల్ల మీకు ఏ సాయం కావాలో చెప్పండి, చేస్తాను.
గడప దాటి బయటికి రాని నా కూతురు మీ ఇంట్లో ఉండే కుర్రాడి పాట విని తన మనసు మార్చుకుందని తెలిసి నేను ఎంతో సంతోషించాను. కానీ నా బిడ్డ ఇక్కడికి రాకూడదని ఆ పాటలు పాడే కుర్రాడు చెప్పాడు.
పాటలు
నా బిడ్డ మొహంలో మునుపట్ల సంతోషాన్ని నేను చూడాలి. ఆ అబ్బాయి మా ఇంటికి వచ్చి నా కోసం కాదు, మా అమ్మాయి కోసం పాడమని చెప్పండి.
తప్పకుండా పాడమని చెప్తాను. బాబు విశ్వం, నేను ఈ ఊరి జమీందారు గారు.
నమస్కారం అండి.
నీకోసం వచ్చాను బాబు.
నా కోసమా?
బాబు, నా కూతురు పంజరంలో చిలకల తనను తానే బంధించుకుని రోజులు గడుపుతోంది. నీ పాట విన్న తర్వాతనే గూడు విడిచి బయటకు వచ్చింది. నా కూతురు మనసు మారినందుకు నేను ఎంతో సంతోషించాను. కానీ నువ్వు మా అమ్మాయిని ఇక్కడికి రావద్దన్నావుటగా.
దాంతో దాని మనసు గాయపడింది. దాని మనసుని నీ పాట తప్ప మరొకటి సేద తీర్చలేదని ఖచ్చితంగా చెప్పగలను. బాబు, దయచేసి ఆమె కోసం నువ్వు మరోసారి మా ఇంటికి వచ్చి పాట పాడి ఆమెను సంతోషపెట్టు.
అయ్యా, నన్ను వెతుక్కుంటూ వచ్చారు, మీకోసం వస్తాను. నా పాట విని మీ అమ్మాయి సంతోషిస్తుందని నాకు నమ్మకం లేదు.
కారునలపైన కోయిల పాట విని ఈ లోకమే మైమర్చిపోతుంది. పాట విని సంతోషించే మనసు ప్రధానం, కానీ అది ఎవరు పాడారు అన్నది ముఖ్యం కాదయ్యా. గానానికి రాళ్లు సైతం కరిగిపోతాయి అనడానికి ఎన్నో ఉదాహరణలు. నువ్వు ఆయనతో వెళ్ళు బాబు, వెళ్ళు బాబు.
అది కాదండి.